Hello friends, welcome back to our channel. Packing రంగం అనేది సమర్థవంతమైన మరియు సుస్థిరమైన ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది. నేడు చాలా సంస్థలు తమ ఉత్పత్తులను కస్టమర్లకు సమర్పించడానికి అత్యంత ముఖ్యమైన భాగమైన ప్యాకింగ్ కోసం ప్రతిభావంతులైన సిబ్బందిని నియమించుకుంటున్నాయి. ప్యాకింగ్ జాబ్స్ గురించి తెలుసుకోవడం, అవసరమైన నైపుణ్యాలు మరియు అవకాశాలను అర్థం చేసుకోవడం ద్వారా మీకు ఉత్తమమైన ఉద్యోగాన్ని పొందొచ్చు. ప్యాకింగ్ జాబ్స్లో ప్రధాన బాధ్యతలు అనేకముంటాయి. మొదటిగా ఉత్పత్తులను సురక్షితంగా ప్యాకింగ్ చేయడం అనేది మేలైన ప్యాకింగ్ జాబ్లో ప్రధాన పని. దీంతో పాటు ప్యాకింగ్ మెటీరియల్స్, ఉత్పత్తుల క్వాలిటీని తనిఖీ చేయడం కూడా అవసరం. స్టాక్ మేనేజ్మెంట్ కూడా కీలకమైన భాగం, అంటే వేర్ హౌస్లోని స్టాక్ను సమర్థవంతంగా నిర్వహించడం. చివరగా ఉత్పత్తుల ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం కోసం సమయ పాలకమైన పనితీరు అవసరమవుతుంది. ఈ ప్యాకింగ్ జాబ్స్ కోసం కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలు అవసరం. మొదటిగా ఖచ్చితమైన మరియు సమయ పాలకమైన పనితీరు చేయగలిగే సామర్థ్యం అవసరం. కొన్ని ప్యాకింగ్ జాబ్స్ శారీరక శ్రమకు అవసరమవుతాయి కాబట్టి ఫిజికల్ స్టామినా కూడా అవసరం. ప్రతి ఉత్పత్తి మరియు ప్యాకింగ్ మెటీరియల్ యొక్క నాణ్యతను ఖచ్చితంగా చూసే సామర్థ్యం అనుభవం ఉన్న వ్యక్తుల కోసం అనుకూలంగా ఉంటుంది. ప్యాకింగ్ మరియు లాజిస్టిక్స్ రంగంలో అనుభవం ఉన్న వ్యక్తులు మేలు సాధించగలరు. ప్యాకింగ్ జాబ్స్కి సంబంధించి ఉద్యోగ అవకాశాలు విభిన్న రంగాల్లో లభిస్తాయి. ఉదాహరణకు ఫార్మా ఇండస్ట్రీలో ఔషధ ఉత్పత్తులు ప్యాకింగ్, ఫుడ్ అండ్ బెవరేజెస్ రంగంలో ఆహార ఉత్పత్తుల ప్యాకింగ్, ఎలక్ట్రానిక్ రంగంలో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ప్యాకింగ్ మరియు వస్త్ర రంగంలో ఫ్యాషన్ ఫ్యాషన్ ఉత్పత్తుల ప్యాకింగ్ ఉన్నాయి. ఉద్యోగాల కోసం మీరు అన్ని ప్రముఖ జాబ్ పోర్టల్స్ను ఉపయోగించవచ్చు. ఇండీడ్, నౌకరీ వంటి వాటిని పరిశీలించవచ్చు. స్థానిక ఉద్యోగ మేళాలో పాల్గొనడం ద్వారా కూడా మంచి అవకాశాలు లభించవచ్చు. ప్రముఖ సంస్థల వెబ్సైట్లలో ప్రత్యక్షంగా దరఖాస్తు చేయడం కూడా ఉపయోగకరం. ప్యాకింగ్ జాబ్స్ అనేది ఒక సమర్థవంతమైన కెరీర్ ఎంపిక. ఇది మీరు ఆర్థిక స్థిరత్వాన్ని మరియు వ్యక్తిగత సంతృప్తిని అందిస్తోంది. మీ నైపుణ్యాలను ఆధారపడి మీరు ఈ రంగంలో విజయవంతంగా ఎదగవచ్చు. మరింత సమాచారం మరియు తాజా ఉద్యోగ అవకాశాల కోసం స్థానిక ఉద్యోగ మార్గదర్శకాలు మరియు ఆన్లైన్ వనరులను పరిశీలించండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.